Hi hello friends, welcome back to our YouTube channel Mr Harvester Guru. ఈరోజు మన బండికి కొత్త ఫీల్డ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మనం పెసర్ ఫీల్డ్ అయితే ఖతమైంది. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మినుములు అయితే కోస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మన బండి మినుము స్టార్ట్ అయింది. ఫస్ట్ రౌండ్ అయితే వేసేస్తుంది. మినుము అయితే మస్తు హైట్ ఉంది ఫ్రెండ్స్. మినుము అయితే ఏ విధంగా కోయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను ఫ్రెండ్స్. అందరూ లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇక ఈ మినుము అయితే పెసర్ కంటే చాలా లోడ్ పడుతుంది బండికి. ఇంకా బండి కూడా స్లో వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మినుము కాకపోతే ఈసారి మంచి హైట్ అయితే బాగుంది. మినుములు చాలా హైట్ తక్కువ ఉంటాయి. మినుము హైట్ బాగుంది ఈసారి. చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తుందో మన బండి మినుము. చెప్పినా కదా అన్న, మన బండితోనైతే పెసరు, మినుములు, కందులు, వరి అవి అయితే కోస్తామని చెప్పినాము కదా. పెసరు అయితే అయిపోయింది ఈసారి. ప్రజెంట్ అయితే మినుము అయితే స్టార్ట్ అయింది మనకు. ఇది ఒక ఈ పెసర్ అయితే ఒక 20 డేస్ నడుస్తుంది అనుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఖాళీ 10-12 డేస్లోనే ఖతం అయిపోయింది పెసరు. ఇంకా ప్రజెంట్ వచ్చేసి మినుము అయితే స్టార్ట్ అయింది. మినుము కూడా చాలా తక్కువ ఉంది ఈసారి. ఒక 2-3 రోజులు 4 రోజులు నడవచ్చు అని నేను అంచనా వేస్తున్నాను. చూద్దాము ఫ్రెండ్స్ ఎన్ని రోజులు నడుస్తుందో. మొత్తానికైతే మన బండి మినుము అయితే స్టార్ట్ అయింది. ఇంకా మినుము అయితే హైట్ బాగుంది ఫ్రెండ్స్ ఈసారి. అంచుల పొడితే అయితే ఏమి ఇడవకుండా అయితే నీట్గా కోసేస్తుండు మన డ్రైవరు. చాలా నీట్గా అంటే నీట్గా కోస్తుండు మన బండితోని. బండి అయితే చాలా స్పీడ్ అయితే వెళ్ళదు, పెసర్లో వెళ్ళినంత స్పీడ్ అయితే వెళ్ళదు. ఎందుకంటే మినుము కటింగ్ అయితే కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత కిందికి అయితే కోస్తున్నాడో. ఇంకా లాస్ట్ అంటే పెసర్ అంటే బి సెకండ్ కోస్తాము ఎక్కువ స్పీడ్లో అంటే లాస్ట్. మినుము అయితే అంత స్పీడ్ కోయడానికి అయితే ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మినుము బుడం నుంచి కాయ కాస్తుంది కాబట్టి లాస్ట్ బి ఫస్ట్ వరకే కోయగలుగుతాము. మ్యాక్సిమం యావరేజ్ వచ్చేసి లోడ్ తాట అయితే లోడ్ తాట వెళ్తుంది. ఎందుకంటే నీట్ కటింగ్ కావాలి కాబట్టి. రైతు నష్టపోతాడు స్పీడ్ వెళ్ళడం వల్ల, కింద కటింగ్ సరిగా రాదు. ఇంకోటి బుడ్డ అంతా కింద ఇడుస్తుంది, జారకపోతుంది అన్నమాట. హైట్ మంచిగా ఉంది కాబట్టి బీ ఫస్ట్లో పోతుంది. హైట్ తక్కువ ఉంటే మాత్రం ఇంకా లోడ్ సెకండ్ కానీ లోడ్ థర్డ్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో, కిందికి వస్తున్నాడు.
రైతు అయితే చాలా బాగా చక్కగా వస్తుండని అయితే మనకు కాంప్లిమెంట్ అయితే ఇచ్చిండు. చూడండి అన్న ఎంత హైట్ ఉందో పొలం అసలు. ఇది కూడా ఈ మినుము అయితే ఈ విధంగా ఆకులు అయితే ఎక్కువ ఉంటాయి. ఒక ఈ పసుపు రంగు మారితే మనకు పొలం కోయడానికి వచ్చినట్టు అని వాళ్ళు అర్థమవుతుందంట. ఇంకోటి కాయ మొత్తము పచ్చి మొత్తం నల్లగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంది కాయ, చాలా అంటే చాలా బాగుంది. ఈసారి పంటలు అయితే ఇటు కర్ణాటకలో వచ్చేసి పెసరు కానీ మినుము కానీ పంటలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కటింగ్ కూడా హైట్ మంచిగా ఉన్నందుకు మంచిగా నీట్గా వస్తుంది. డ్రైవర్ అయితే బీఫాస్ట్ లేచిండు, తంపుడు తంపుతుండు. ఈ విధంగా హైట్ ఉంటే రైతుకు బాగుంటది, మనకు కోయడానికి మన మిషన్ కూడా బాగుంటది అనమాట. ఎందుకంటే హైట్ ఉంటే నీట్ కటింగ్ వస్తుంది, మిషన్ కూడా మంచిగా ఉంటది, రైతు కూడా ఎక్కువ లాస్ కాడనమాట, వేస్ట్ పోదు కింద. జబర్దస్త్ అంటే జబర్దస్త్ నడుస్తుంది ఫ్రెండ్స్ మినుములో. హైట్ మంచిగా ఉన్నందుకు ఇబ్బంది లేదు, మంచిగా కింద మన్ను కూడా. రైతు ఏమంటాడంటే తగ్గేదే లేదంటాడు, ఎందుకంటే కంపల్సరీ గట్టర్లకు మట్టి పోవాలి అంటాడు. గట్టర్లకు మట్టి పోతేనే నువ్వు మినుము కోసినట్టు, లేకపోతే మినుము కోసినట్టు కాదని అయితే చెప్తాడు. కాబట్టి కిందికే కంపల్సరీ వేయాలి, కిందికి వేస్తేనే మట్టి పోతుంది కాబట్టి కంపల్సరీ కట్టర్లకు మట్టి ఎక్కాలంటాడు, లేకపోతే నువ్వు మినుము కోసి వేస్ట్ అంటాడు. ఇదైతే కంపల్సరీ మినుము కోస్తే మాత్రం మట్టి అయితే పోతుంది ఫ్రెండ్స్ కట్టర్లకు, ఎందుకంటే కిందికి వేస్తాం కాబట్టి భూమికి అసలు రాసుకపోయినట్టు పోతుంది. మినుము కూడా సేమ్ పెసరు కోసినట్టే ఫ్రెండ్స్, కాకపోతే స్లో వెళ్తుంది. కానీ రీల్ మాత్రం మరీ ఎక్కువ స్పీడ్ ఉంటే మాత్రం పెసర్కి అయితే 20 సెకండ్లో వెళ్తుంది కాబట్టి స్పీడ్ ఎక్కువ ఉన్నా కూడా నడుస్తుంది. కాకుంటే మినుములకు మాత్రం రీల్ స్పీడ్ నార్మల్గా ఉండాలి, పెసర్ కంటే కొద్దిగా స్పీడ్ తక్కువ చేసుకోవాలి. ఇంకా మన రీల్కున్నటువంటి పులి ఉంటుంది కదా, ఆ పులి పెద్ద దాంట్లో అయితే వేసుకోవాలి దీనికి. ఇంకా కటర్ బార్ పులి అయితే మేమైతే చేంజ్ చేసి పెట్టినాం ఫ్రెండ్స్, ఎందుకంటే రైతుకు కటింగ్ నీట్గా కనబడాలి. ఎంత మనం ఒక్కొక్క టైంలో స్పీడ్ వెళ్తే కూడా ఏం కాదన్నమాట, కటింగ్ అనేది స్పీడ్ కనబడుతుంది. ఇంకా మన మినుముల మాత్రం రాళ్ళు ఉంటే మాత్రం ఇక అంతే సంగతి, కంపల్సరీ మన బండి అయితే ఖరాబ్ అయితే అవుతుంది. కటర్ బార్ మెయిన్ ఇక పెసరైనా మినుమైనా మెయిన్ ప్రాబ్లం వచ్చేసి కటర్ బార్ ప్రాబ్లమే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్ అయితే వెళ్తుంది బండి. కంపల్సరీ పొద్దుగాల మాత్రం పొద్దు పొద్దున మాత్రం మనం బండి నీట్గా సాఫ్ చేసుకుంటేనే మనకు డే మొత్తం మంచిగా మంచిగా నడుస్తుంది అనమాట. పొద్దున డైలీ కంపల్సరీ పెసరైన మినుము కోసినప్పుడు అయితే కంపల్సరీ ఒక 1 అవర్ అయితే మనం బండి కేటాయించాల్సి వస్తుంది. ఇద్దరు మనుషులు మన బెడ్ సాఫ్ చేసుకోవాలి. బెడ్ పైన అయితే పసరు ఉంటుంది కాబట్టి మన మినుముకు కానీ పెసరు కానీ పసరు ఉంటుంది అన్నమాట. ఆ పచ్చ పసరు అనేది బండిలో మొత్తం బెడ్ మీద ఒక 2-3 ఇంచులు అయితే పేరుకపోతుంది. ఒక వన్ డేలో ఒక 10 ఎకర్స్ కోసినామంటే కంపల్సరీ మొత్తం పేరుకపోతుంది అన్నమాట పెసరు. ఆ పసరు కానీ ఇంకా ఎలివేటర్లలో కూడా పసరు అనేది జామ్ అవుతుంది. అప్పుడప్పుడు మట్టి కూడా పోతుంది కట్టర్ బార్ల కాబట్టి మట్టి కూడా వెళ్ళి ఖరాబ్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒక 50 ఎకరాలకు అట్లా ఒక్కొక్కసారి 3 జాలీలు వెళ్ళిపేసి అయితే మెయిన్ ఎలివేటర్ బర్మా ఉంటుందా, ఆ బర్మాలో కూడా మట్టి కింద జామ్ అవుతుంది అనమాట. జామ్ కావడం వల్ల బండి గర్ర గర్ర అని సౌండ్ వస్తుంది, బండికి లోడ్ పడుతుంది. అది కూడా క్లీన్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే మనం ఉన్న ఏరియా వచ్చేసి చీతాపూరు. మన ఛానల్ని చూసేవారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని, అండ్ లైక్ చేయండి, ఫాలో చేయండి, అందరూ సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను ఫ్రెండ్స్. కొంతమంది అన్నోళ్ళు మాకు తెలుసులే అన్న ఎందుకు చెప్తున్నావు అని అంటారు. కొందరు హెల్పర్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్న యూజ్ అవుతుందని నేనైతే వీడియో చేస్తున్నాను. మీకు కొందరు తెలియని వాళ్ళు అయితే తెలుసుకుంటారని అయితే నేను వీడియో చేస్తున్నాను. ఏ విధంగా కట్ చేస్తారో మినుములు, పెసరు, కంది అవి అయితే మేము కొత్తగా కొత్తగా నడిపే వాళ్ళకైనా తెలుస్తుంది అని అయితే నేను వీడియో చేస్తున్నాను అన్న. మీరు తెలిసిన వాళ్ళు ఉంటే నార్మల్గా చూసి స్కిప్ చేసేయండి. ఇంకా తెలియని వాళ్ళు కొందరు హెల్పర్స్ కానీ కొత్తగా బండ్లు నేర్చుకునే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను వీడియో చేస్తున్నాను. ఎట్లయినా ఈ మినుము కోయడం అయితే రిస్క్ అనా, ఎందుకంటే మన ఎలివేటర్లు కానీ అవి అయితే జామ్ అవుతాయి. డైలీ కంపల్సరీ సాఫ్ చేసుకోవాలి ఎలివేటర్స్. మినుము అయితే చాలా బాగుంది అన్న ఇది. ఈసారి మినుములు అయితే చాలా బాగున్నాయి. ఎంత హైట్ ఉందో చూడండి ఫ్రెండ్స్. కటింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. మా డ్రైవర్ మాత్రం అసలు తగ్గట్లేదు, వి ఫస్టే వస్తుడు. నార్మల్గా హైట్ తక్కువ ఉంటే మాత్రం కొద్దిగా స్లో వెళ్ళాల్సి వస్తుంది. అందరూ అన్న వాళ్ళు రేట్ ఎంతనా రేట్ ఎంతనా అని అడుగుతుర్రు. ఎకరాకు వచ్చేసి మినుముకు కొద్దిగా పెసర కంటే ఎక్కువనే ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి 2000 నుంచి 2200 అయితే తీసుకుంటున్నాము ఒక ఎకరాకు. ఇంకా ఈ మినుము వచ్చేసి యావరేజ్ వన్ డేకు ఒక 10 to 14 acres అయితే 15 ఎకర్స్ వరకు కోయొచ్చు. మంచిగా కరెక్ట్ నడిస్తే బండి మనకేం ఇబ్బంది పెట్టకుండా రాళ్ళు లేకుండా ఉండే హైట్ మంచి పొలం ఉంటే ఒక 10 నుంచి 15 ఎకరాలు అయితే యావరేజ్ ఒక్క దగ్గర ఫీల్డ్ ఉంటే కోయొచ్చు. ఇక దూరం దూరం ఉంటే అయితే కొయ్యలేము. ఈ పెసర్లాక ఇది పొద్దున్నే 9 గంటలకు అట్లా స్టార్ట్ చేయడానికి లేకుంటుంది, ఎక్కువ నార అనేది ఎక్కువ ఉంటుంది.
ఇక బాగా ఎండాలి కాబట్టి ఎండిన తర్వాత అయితే దీన్ని కోయడానికి వీలుంటుంది. ఒక మినిమం ఒక 10:30, 11 తర్వాతనే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ పొద్దు పోగానే ఒక 6 వరకు, 6, 6:30లో తర్వాత కోయడానికి అయితే వీలు కాదు. పెసరు ఒక 1 అవర్ బిఫోరు, 1 అవర్ లేట్ కూడా కోయవచ్చు దీనికంటే. కాకపోతే ఇది 11 నుంచి 6, 6:30 వరకు అయితే కోయవస్తాము. లేకపోతే అది మళ్ళీ పగలదు కాయ, మినుము కాయ. మన YouTube ఛానల్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్లు అయితే కంప్లీట్ అయినరనా. అండ్ మీ సపోర్టు ఇచ్చినందుకు అందరికి ధన్యవాదములు. మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా 5000 ఫాలోవర్స్ రీచ్ అయినరు. ఇన్స్టాగ్రామ్లో, YouTube వాళ్ళకైతే అందరికీ ధన్యవాదములు. ఇంకా ఇది ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోలు, అన్ని పంటలు ఏ విధంగా కోస్తామని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే వేరే కంటెంట్ అయితే ఏం పెట్టట్లేదనా, మనకు హార్వెస్టర్ల గురించి మాత్రమే నేను పెడుతున్నాను. హార్వెస్టర్ల గురించి ఏటి Repair కానీ, పొలాలు, ఈ పంటలు ఏ ఏ పంటలు, కందులు, పెసరు, మినుములు కానీ, వరి కానీ, ఇంకా వామ కూడా ఎక్స్ట్రా నేను వామ కూడా వేస్తాను అనమాట. మొక్కజొన్న అయితే మన బండితోని కోయలేదు ఇంతవరకు. ఈ పంటలు అయితే ఇంకా ఏ ఏ పంటలు కోస్తాం, కుసుమ కానీ, ఆ పంటల గురించి అయితే నేను ఏ విధంగా కోయాలి, ఏ విధంగా సెట్టింగులు చేసుకోవాలి అని అయితే నేను చెప్తాను. ఇంకా అందరు ఈ విధంగానే సపోర్ట్ ఇవ్వగలరని కోరుతున్నాను. అందరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు ప్రజెంట్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అందరికీ ధన్యవాదములన. ప్రజెంట్ ఒక ఎకరం వచ్చేసి ఒక 40 టు 45 మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుంది మినుము. ఇంకా కొద్దిగా కొన్ని ఏరియాలలో వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డ దగ్గర అయితే ఒక 1 అవర్ టైం కూడా పడుతుంది. ఎందుకంటే బండికి లోడ్ పడి స్లో వెళ్ళడం కానీ ఆ విధంగా జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ వర్షం తక్కువ ఉంది. తక్కువ ఉన్న దగ్గర అయితే నార్మల్గా బండి ఈ విధంగా టూ వీల్లో వెళ్తే మాత్రం 40-45 మినిట్స్లో ఒక ఎకరం అయితే అయిపోతుంది అన్న. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఇంకా ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్ చేయండి అన్న, రిప్లై అయితే ఇస్తాను. అందరు ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, bye. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. టైం లెంత్ అయితే ఎక్కువైతుంది కాబట్టి.